ఓ పక్క వెండితెర మీద నటులుగా, మహా గొప్ప నటులుగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలో మాత్రమే కాదు గ్లోబల్ స్టార్స్గా రాణిస్తూ ఉంటే, మరో పక్క అదే కుటుంబం నుంచి సినీ వారసులుగా మాత్రమే కాకుండా రాజకీయ తెరంగేట్రం చేసి రాజకీయ వారసులుగా కూడా రాణిస్తున్నారు. నేను మాట్లాడుతున్నది ఎవరి గురించో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అవునండి, సరిగ్గా నేను నందమూరి కుటుంబం గురించే మాట్లాడుతున్నాను. మహా గొప్ప కథానాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారు ప్రజల క్షేమమే ధ్యేయంగా ప్రజల కోసం ఏదో చేయాలి అన్న తాపత్రయంతో నటుడిగా చలనచిత్రసీమ రంగంలో రాణిస్తున్న ఆయన తీసుకున్న అనూహ్యమైన పరిణామమే రాజకీయాల్లోకి అడుగుపెట్టడం. తెలుగు వాళ్ల కోసం ఏదైనా చేయడానికి నేను సిద్ధం అంటూ తెలుగుదేశం అని ఒక పార్టీని స్థాపించి అప్పట్లో రాజకీయాల్లో సెన్సేషన్ని క్రియేట్ చేశారు. ఇదిలా ఉంటే అలా రాజకీయాల్లోనూ ఇటు సినిమాల్లోనూ నందమూరి కుటుంబం కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్లే. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నది అలాంటి ఇంకొక ప్రఖ్యాతమైన వ్యక్తి గురించి. నందమూరి కుటుంబపు ఆడపడుచుగా, తారక రామారావు గారి వారసురాలిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి అనూహ్యమైన రీతిలో నందమూరి కుటుంబం నుంచి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన మన జూనియర్ ఎన్టీఆర్ గారి అక్క హరికృష్ణ గారి కూతురు అయిన నందమూరి సుహాసిని గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. నందమూరి సుహాసిని ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు, ఇంటి పేరుతోనే సుపరిచితురాలు అని చెప్పాల్సిందే. మరి నందమూరి సుహాసిని వ్యక్తిగత జీవితంలోకి కనుక వెళ్ళినట్లయితే ఈమె తల్లిదండ్రులు మనందరికీ తెలుసు. ప్రముఖ నటుడు మరియు తెలుగుదేశం పార్టీ ఎంపీగా పోటీ చేసి రాజకీయాల్లో చాలా సుపరిచితుడిగా, ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారికి వెన్నంటే ఉంటూ నీడగా, తండ్రికి తోడు నీడగా వెలిగిన హరికృష్ణ గారు అని చెప్పాల్సిందే. మరి హరికృష్ణ గారి కూతురు సుహాసిని. సుహాసిని 1981లో పుట్టింది. సుహాసినికి ఒక అన్న, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, జానకిరామ్ మరియు కళ్యాణిరామ్. ఇక తన తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్. అయితే నందమూరి సుహాసిని హైదరాబాద్లోని పెండకంటి ఎల్ఎల్బి కాలేజీలో లా వరకు చదువుకుంది. ఇక చిన్నప్పటి నుంచి రాజకీయాల మీద ఆసక్తి. తండ్రి రాజకీయ రంగంలో చురుకుగా రాణిస్తూ ఓ పక్క కుటుంబ నేపథ్యమంతా రాజకీయ రంగానికి కూడా చెందిన వాళ్ళు అవ్వడంతో తనకి కూడా సొసైటీకి ఏదైనా సేవ చేయాలని ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉండేదట డిగ్రీ చదువుకునే రోజుల్లోనే. అలా రాజకీయాల్లో కూడా తను రాణించాలని, సొసైటీకి తన వంతుగా సహాయం చేయాలి అని అనుకుంటూ ఉండేది. అలా పాలిటిక్స్లో చాలా ఇంట్రెస్ట్. అంతేకాకుండా అలాగే తన తండ్రి హరికృష్ణ గారు కూడా సుహాసినిని కూర్చోబెట్టుకుని తెలుగుదేశం రాజకీయ పార్టీ విషయాల గురించి ఎప్పటికప్పుడు అన్ని విషయాలు చెప్పడం మాత్రమే, అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉండేదట. ఇది ఇలా ఉంటే ఎల్ఎల్బి చదివిన తర్వాత సుహాసిని నందమూరికి పెద్దలు కుదిర్చిన వివాహం చేశారు. ప్రసాద్ వర్మ చుండ్రు అనే ఓ ప్రముఖ బిజినెస్ మ్యాన్ ఇచ్చి ఆ రోజుల్లోనే ఎంతో ఘనంగా పెళ్లి చేయడం జరిగింది.
ఇక పెళ్లి తర్వాత సుహాసిని మరియు ఆవిడ భర్త ప్రసాద్ వర్మకి ఒకే ఒక్క కొడుకు. అతడి పేరు వెంకట శ్రీహర్ష చంద్రు. ఇక ఇదిలా ఉంటే ఆమె రాజకీయ ప్రవేశం గురించి గనక మాట్లాడుకున్నట్లయితే తన తండ్రి హరికృష్ణ తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా ఎంతో చురుకుగా పాల్గొంటూ ఓ పక్క ఎంపీగా కూడా పోటీ చేసి రాణిస్తున్న నేపథ్యంలోనే అకస్మాత్తుగా ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యి కన్ను మూయడంతో 2018లో అనూహ్యమైన రీతిలో తెలుగుదేశం పార్టీ సభ్య అధ్యక్షుడు మరియు చంద్రబాబు నాయుడు గారు సుహాసిని నందమూరిని తెలుగుదేశం పార్టీ సభ్యురాలిగా, అంతేకాకుండా ఎమ్మెల్యేగా కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఎంపిక చేయడం జరిగిందట. ఓ పక్క తండ్రిని కోల్పోవడం మరియు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కీలకమైన వ్యక్తిగా ఉన్న హరికృష్ణ గారు కోల్పోవడంతో పార్టీకి సంబంధించిన అన్ని విషయాల గురించి, పార్టీ పరిస్థితుల గురించి క్షుణ్ణంగా పరిశీలించే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి రాజకీయాల్లో ఆసక్తి ఉన్న నందమూరి సుహాసినిని కూర్చోపెట్టి ప్రస్తుత పరిస్థితి, అప్పటి పరిస్థితుల గురించి చెప్పడం మాత్రమే కాకుండా తాను రాజకీయాల్లో అడుగు పెడితే బాగుంటుంది అని చెప్పడంతో తన మామ అంతేకాకుండా ఇతర కుటుంబ సభ్యుల సపోర్టుతో సుహాసిని నందమూరి కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే పోటీ చేసి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ భారీ మెజారిటీని మాత్రం సొంతం చేసుకుంది. అంతేకాదు, ముఖ్యంగా నందమూరి వారి ఇంటి ఆడపడుచు అవడం, అందులోనూ మీ అక్కని మీ చెల్లెని అనుకోండి అంటూ తన తాతలాగే మాట్లాడుతూ ఆ రోజుల్లోనే ఎలక్షన్ క్యాంపెయిన్లో అందరి దృష్టిని ఆకట్టుకుంది నందమూరి సుహాసిని. అలా తన వాక్చాతుర్యంతో నందమూరి కుటుంబ వారసురాలిగా, తారక రామారావు గారి మనవరాలుగా, హరికృష్ణ గారి కూతురుగా, పొలిటీషియన్గా మొట్టమొదటిసారిగా నందమూరి ఆడపడుచు తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టి రాజకీయాల్లో చురుగ్గా రాణిస్తోంది. ఇక ఇదిలా ఉంటే మరో పక్క చూసుకున్నట్లయితే నందమూరి హరికృష్ణ ఏకైక కూతురు అయిన సుహాసినికి తన తమ్ముళ్ళంటే చాలా ఇష్టం. తన తమ్ముడు కళ్యాణ్ రామ్ మాత్రమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ అంటే కూడా చాలా అభిమానం. జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన సినిమా ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి సినిమా చూసి సినిమా ఎలా ఉందో అని తన తమ్ముడితో మాట్లాడుతూ ఉంటుందట. అంతేకాదు, రాఖీ పండుగ రోజున మాత్రం ఎక్కడ ఉన్నా సరే తన ఇద్దరి తమ్ముళ్ళకి తప్పకుండా రాఖీ కట్టి తీరుతుంది. అలా జూనియర్ ఎన్టీఆర్ గారితో సుహాసిని గారికి మంచి అనుబంధం ఉంది. సుహాసిని నందమూరి కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎంతో అభిమానంగా, ప్రేమగా చూసుకుంటుందట. అందుకే తనకు సంబంధించిన ప్రతి విషయంలోనూ తన తమ్ముడితో చెప్పడం మాత్రమే కాకుండా అన్ని విషయాల్లోనూ జూనియర్ ఎన్టీఆర్ గారిని పిలిచి అన్ని రకాల విషయాల గురించి అడిగి తెలుసుకుంటూ ఉంటుందట. అందుకే నేటికి తన తమ్ముడు గ్లోబల్ స్టార్గా రాణిస్తున్న ప్రతి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా రిలీజ్ అవ్వడం కంటే ముందు తాను వెళ్లి స్వయంగా ఆ సినిమాని చూసి తన వంతుగా సినిమా గురించి తన తమ్ముడికి స్వయంగా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది నందమూరి సుహాసిని.
అదండి అలా మొత్తానికి తెలుగుదేశపు పార్టీ సభ్యురాలిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి నేటికి తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నందమూరి కుటుంబ సభ్యురాలు, నందమూరి ఆడపడుచు అయిన నందమూరి సుహాసిని వెలుగులో సుహాసిని రాజకీయాల్లో అడుగుపెట్టి చురుకుగా రాణిస్తున్న వైనం. అలాంటి నేపథ్యంలోనే ఈవిడకు సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.